Hello friends, welcome to Padma Nadiminti Tales. Life అంటే ప్రాబ్లము, అన్ని సుఖాలేనా అన్ని సంతోషాలేనా? కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి కదండి లైఫ్ అన్న తర్వాత. కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎక్కువ బాధపడతాం, సుఖాలు వచ్చినప్పుడు ఎక్కువ సంతోషిస్తాం. రెండింటినీ బ్యాలెన్స్డ్గా తీసుకోం. అసలు లైఫ్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి, దీని గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే జీవితంలో అందరికీ ఇవి మ్యాక్సిమం వచ్చేవే కదా, ప్రాబ్లమ్స్ అన్నది అందరికీ వచ్చేవే. వాటిని ఎలా అధిగమించాలో కూడా చాలా కొంతమంది తెలియచ్చు, కొన్ని కొన్ని మనకు తెలియచ్చు, కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. అందుకని వాళ్ళు వాటి గురించి మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. లైఫ్ అంటే అన్నీ బాధలేనా, అన్నీ సంతోషాలేనా, అన్నీ సుఖాలేనా అంటే కాదండి. లైఫ్ అంటే ఒకవైపు సంతోషాలు వస్తాయి, ఒకవైపు బాధలు వస్తాయి. ఒక విషయం మాత్రం కరెక్ట్, ప్రాబ్లమ్స్ లేని జీవితం అంటూ ఎవ్వరికీ ఉండదండి. ఏదో ఒక ప్రాబ్లం, చిన్నది పెద్దది, మనం చూసే వాళ్ళకి చిన్నదే అనిపిస్తుంది, అనుభవించే వాళ్ళకి ఎవరు అనుభవిస్తే వాళ్ళకి అది పెద్దదిగా అనిపిస్తుంది. అయితే జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఎలా అధిగమించాలి, ఎలా అసలు చూడాలి, దాన్ని వచ్చే సమస్యని ఎలా చూడాలి, ఎలా అధిగమించాలో నేర్చుకుందాం. కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సమస్యలే మనని మనసులోకి వచ్చేసి మనసు మనసులో ముంచెత్తేసి చాలా బాధపడుతూ మనసుని చెడగొడుతూ ఉంటాయి. సమస్యలు అనేవి జీవితానికి పరీక్షలు కాదండి, అవి మనం ఎదగడానికి మొదటి మెట్టు. ఎందుకంటే ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, జీవితంలో జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటే మనం పైకి వచ్చామంటే ప్రతిసారి కూడా ఆ పైకి వచ్చే ముందు ఒక కష్టాన్ని ఎదుర్కొని మరీ పైకి వస్తాం అన్నమాట. కష్టాన్ని ఎదురీది పైకి వస్తాం. అలాగే ముందుకు సాగాలంటే కష్టాన్ని భయపడకుండా ముందుకు సాగాలి. అప్పుడు ఆటోమేటిక్గా అంటే కష్టాన్ని ఎదురీదాలి. అదే కష్టాలు భయపడకుండా అన్నా కూడా కష్టాన్ని ఎదురీది వచ్చాం కాబట్టి తర్వాత సుఖాన్ని చూసాం కదా. అలాగే కష్టాన్ని భయపడకుండా ముందుకు సాగుతూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన జీవితంలో కొంతవరకు సమస్యలు తగ్గుతాయి. రెండో పాయింట్ ఏంటంటే, సమస్యలకి స్పందనే కీలకం, ముఖ్యమైనది. స్పందించాలి. సమస్యలు వచ్చినప్పుడు సమస్యలు వచ్చేయి అని కూర్చోవడం, విచారించడం కాదు. ఎందుకు వచ్చాయి ఏమిటనే సమస్యల కోసం స్పందించడం మొదలెట్టాలి. ఒకే సమస్య ఒకళ్ళని కూల్చేస్తుంది, ఒకళ్ళని లేచి నిలబడి హై అది హై పొజిషన్లోకి తీసుకెళ్తుంది. ఒకే సమస్య ఇద్దరికి ఒకటే సమస్య వచ్చిందండి, ఒకడు కుంగిపోయి కుషించిపోతారు, ఒకడు లేచి నిలబడగలుగుతారు. ఎందుకు అలా అవుతుందంటే మనకు వచ్చిన సమస్య కంటేను మన స్పందన ఎక్కువ ముఖ్యం. అక్కడ ఆ స్పందనే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అందుకు ఆ స్పందన బట్టి ఒక మనిషి కూలిపోతారు, ఒక మనిషి లేచి నిలబెడతారు. వచ్చిన సమస్యని ఒకే సమస్య, ఒకేలాంటి సమస్య ఇద్దరికి వచ్చినా అందువల్ల వాళ్ళు తీసుకునే స్పందన బట్టే ఒకళ్ళు కూలిపోతారు, అంటే కూర్చుండిపోతారు, ఇంకోళ్ళు లేచి నిలబడగలుగుతారు అన్నమాట. అలాగే ఒక అపజయం వచ్చిందనుకోండి, ఎందుకు ఇలా జరిగిందని ఏడుస్తూ ఆలోచిస్తూ కూర్చోవడం కాదు.
ఇది నన్ను ఎలా మెరుగుపరుస్తుంది, నన్ను మళ్ళీ పైకి ఎలా తీసుకొస్తుంది అనే దీని నుంచి ఆలోచించాలి. అంతేగాని నాకు సమస్య వచ్చిందనో నాకు కష్టం వచ్చిందనో ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చుంటే ఎప్పటికీ ఇంకా అలాగే ఉండిపోతాం. అది పైకి రావడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత పాయింట్, ఎప్పటికీ ఉండే సమస్య లేదు అనుకోవచ్చు. అది ఎప్పటికీ ఉండదు, ఇంకెప్పుడూ ఉంటుంది కదా. సమస్య లేదు అనుకుంటే మనం బాగా ఎదగలుగుతాం. ప్రతి అంధకారం కూడా చీకటిలోనే అంతమవుతుంది. అలాగే ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్య కూడాను శాశ్వతం కాదు, ఎప్పుడో అప్పుడు పోతుంది, వస్తుంది సమస్య. కానీ ఇప్పుడు అంధకారం చీకట్లో ఎలా కుదురుతుందో అలాగనమాట ఆ సమస్య కూడా పోతుంది. కాలమే గొప్ప మార్పు తెస్తుంది. ఓర్పుతో ఎదుర్కోవడమే పెద్ద కీలకం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు ఓర్పు సహనం ఉంటే ఆ సమస్య నుంచి బయటపడడానికి మన ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలతోటి మనం బయటికి రాతాం. ఏడుస్తూ బాధపడుతూ మూలుగుతూ ముక్కుతూ కూర్చున్నాం అనుకోండి, ఆ సమస్యల్లోనే కూరుకుపోతుంది తప్ప మళ్ళీ బయటికి రావడం అంటూ ఉండదు. కాబట్టి ఓర్పు సహనంతో ఉంటే మనం బయట రాగలుగుతాం. తర్వాతది సహనమే ఒక శక్తి. ఎంత సహనంగా ఉంటే అదే మనకి శక్తిలా పనిచేస్తుంది. మనకు కావాల్సిందంటే మన మనసులో మనకి ధైర్యం ఉండాలి. పరిస్థితులు మన చేతిలో ఉండవు, కానీ మన ఆలోచనలు మన చేతుల్లోనే ఉంటాయి కదా. సహనం మనకు శక్తిని ఇస్తుంది. అలాగే అది మనకు ఉన్న సమస్యను చూసే సహనంగా చూసామనుకోండి, ఆ సమస్యను చూసే మార్గం వేరేగా చూపిస్తుంది అనమాట. అంటే మనం ఎలా సమస్య నుంచి బయటపడాలి ఏంటి అని ఆలోచించే విధంగా మన మనసుకి చెప్తుంది. ఇలా చేస్తే ఇలా బాగుంటుంది, అంతేగాని అలా మనం బేలగా కూర్చుంటే ఏమీ సాధించలేమని ఆఖరి సారాంశం. ప్రతి సమస్యకి ఒక ప్రతి సమస్యలో ఒక అవకాశం ఉంటుంది. ఒక తలుపు మూసుంటే ఇంకో తలుపు తెరుచుకుంటుంది ఎప్పుడైనా, అంతే కదా. ఒక కష్టంలో ఇది ఉందనుకో, మన సమస్యను పరిష్కరించి ఇంకో తలుపు తెరుచుకుంటుంది, అంటే ఇంకో దారి చూపిస్తుంది అనమాట. ప్రతి చీకట్లను కూడాను నక్షత్రాలు మెరుస్తాయా, చుక్కలు మెరుస్తూనే ఉంటాయి చీకట్లోనే. అలాగే మన సమస్య కూడా ఒక దారి అంటూ చూపిస్తూ ఉంటుంది. అలాగే సమస్యను సమస్యలా చూడకండి. ఇది మనకు ఒక అవకాశం వచ్చింది, దీన్ని మనం మార్చేందుకు, మన జీవితంలో మార్చేందుకు, మన సమస్యలు తీర్చుకుందుకి అని ఆలోచించి ఆ మార్గాన్ని వెళ్ళామనుకోండి, మనకి మంచి దారి కనిపిస్తుంది. మన సమస్యని ఈజీగా తీర్చుకోగలుగుతాము. అప్పుడు మన జీవితం ఆటోమేటిక్గా మారిపోతుంది కూడాను. మనం బలమైన వాళ్ళమే. నెక్స్ట్ పాయింట్, అవును కదా, మనం అది అంటే ఎన్నో కష్టాలు అందరికీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. వాటి నుంచి బయటకు పడుతున్నామంటే మనం బలమైన వాళ్ళమనే అనుకోవాలి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ గుర్తు తెచ్చుకోండి, కష్టాల నుంచి బయటపడ్డవన్నీ గుర్తు తెచ్చుకోండి. అవే మన విజయాలు. మన జీవితంలో ఫస్ట్ విజయాలు ఏంటంటే మన కష్టంలోంచి బయటకు వచ్చి ఎలా సుఖపడుతున్నామని తెలుసుకుంటే అవే మన విజయాలు అవుతాయి. మన లోపలే మనకి ధైర్యం ఉంది. మనం అనుకోకపోవచ్చు మనకు ధైర్యం లేదు లేదు, కానీ మన ధైర్యం వల్లే మనం బయటికి సమస్యల నుంచి బయటికి రాగలుగుతున్నాం, కష్టాల నుంచి బయటికి రాగలుగుతున్నాం. కాబట్టి మన లోపలే మనకి ధైర్యం ఉందని మనం తెలుసుకోవాలి.
అలా తెలుసుకున్నప్పుడు మనం బలమైన వాళ్ళమే అని కూడా మనకు తెలుస్తుంది. తర్వాత పాయింట్ ఏంటంటే పాజిటివ్ ఆలోచనలు మనకు ఎంతో సహాయం చేస్తాయండి. ఎప్పుడు కూడా నేను చెప్తాను కదా, నెగిటివ్ ఆలోచన కన్నా పాజిటివ్ ఆలోచనలు వచ్చాయనుకోండి బాగా హెల్ప్ చేస్తాయి మనకి. ఎప్పుడైనా ఒంటరితనంగా అనిపిస్తుంది అనుకోండి, మాట్లాడండి ఎవరితోటన్నాను, ఒంటరితనం పోతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది. అంటే అదే మన మనకున్న సమస్య గురించే కాదు, ఏమైనా ఒంటరిగా ఉన్నాము ఏం తోచదు, ఓ ఫోన్ చేసి ఓ ఫ్రెండ్కి మాట్లాడండి, ఓ కజిన్కి మాట్లాడండి, ఎవరితో మాట్లాడుతూ ఉండండి. అప్పుడు ఆ ఒంటరితనం అనే ఫీలింగ్ మనకు పోతుంది. మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. మానసికంగా మనం చాలా ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయండి. మనం ఒక్క పాజిటివ్గా ఆలోచించడం కాదు, పాజిటివ్గా ఆలోచించే వాడిని కూడా మన చుట్టూ ఉంచుకునేటట్టు చూడాలి. అంటే వాళ్ళతో ఎప్పుడూ టచ్లో ఉండాలి. చుట్టూ అంటే అస్తమానం అని కాదు, వాళ్ళ మాటలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి జ్ఞాపకం తెచ్చుకుని వాళ్ళంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కదా, మనం కూడా అలాగే ఆలోచిద్దాం, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా అలా ఆలోచించి పెట్టండి, మనం కూడా అలా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళని మన బుర్రలో ఎప్పుడు గుర్తుంచుకోవాలి, మన మనసులో ఎప్పుడు గుర్తుంచుకోవాలి. వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, వాళ్ళందరినీ వాళ్ళు పాజిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలన్నీ గుర్తుపెట్టుకొని మనం కూడా మన లైఫ్లో సమస్య వచ్చినప్పుడు పాజిటివ్గా ఆలోచించి ఆ సమస్యను పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఎవరితోటైనా సపోర్ట్, ఇద్దరు ముగ్గురితో మనం క్లోజ్గా ఉండి సపోర్ట్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు మన సమస్యను పోగొట్టడానికి మనకు ఎంతో తోడ్పడతారు, ఎంతో సహాయం చేస్తారు. అలాంటప్పుడు మన సమస్యల్ని ఈజీగా ఎదుర్కోగలుగుతాం, కష్టం లేకుండా. ఇలాంటి పాజిటివ్గా ఆలోచించే వాళ్ళతో మనం మాట్లాడుతుంటే వాడి సమస్యలు ఏమన్నా మనకు ఒకవేళ మన వల్ల కాకపోతే వాళ్ళకి చెప్పి మనం ఆలోచించామనుకోండి, మనం ఈజీగా ఎదుర్కోగలుగుతాం. లైఫ్ అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని గుణపాఠంగా తీసుకుంటే జీవితం సుఖవంతం అవుతుంది. మీరు బలంగా ఉండ ఉన్నాము అనుకుంటే మీరు మార్చుకోగలుగుతారు, సమస్యల్ని మారుస్తారు, మిమ్మల్ని మీరు మారుస్తారు. పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ వ్యక్తులు మీ చుట్టూ మీ బుర్రలోని వాళ్ళని మీ చుట్టూ వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళని కానీ ఉంచుకున్నారు అనుకోండి, సమస్యల నుంచి దూరంగా వెళ్ళడానికి వాళ్ళు సహాయం అందిస్తారు. మనం కూడా సమస్యల్ని మనం మనం కూడా పాజిటివ్గా ఆలోచిస్తే సమస్యల నుండి బయటకు వచ్చేస్తాం, ఈజీగా బయటకు వస్తాం. చూసారా, ఇవండి జీవితం అంటే సమస్య, ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతోషాలు సుఖాలు రెండూ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాం, సంతోషాన్ని ఈజీగా తీసుకుంటాం, కష్టాలు చాలా భూతద్దంలో, చిన్న కష్టం కూడా చిన్న కష్టమే అది, కానీ పెద్ద భూతద్దంలో పెట్టుకొని నెగిటివ్గా ఆలోచిస్తాం, దానివల్ల సమస్యలు పెరుగుతాయి. అదే మనం పాజిటివ్గా ఇచ్చి ఇదేనా ఏముంటుంది దీనిలో మనకి అనేసుకొని మనం ఈజీగా ఎంత కష్టాన్నైనా టేక్ it easy అని తీసుకున్నాం అనుకోండి, మన లైఫ్లోని కష్టాలు అన్నవే ఉండనట్టుగానే అంటే వస్తాయి, కానీ మనం మనం తీసుకునే విధానంలో ఉంటుంది. వాటిని కూడా మనం ఈజీగా తీసుకొని వాటిని కూడా మనకు సంతోషంగా మలుచుకొని గడిపామనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన చూద్దామా? ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, మన మనసును మనం నియంత్రిస్తే సంతోషం దానంతటే అది మన దగ్గరికి వస్తుంది.
అంతే కదండి, చెప్పాను కదా, ఏదైనా మనం పాజిటివ్గా ఆలోచించి మనం బలంగా ఉండి మానసిక బలం ఉందనుకోండి, ఆటోమేటిక్గా జీవితం అంతా సంతోషంగానే ఉంటుంది. ఇదండి ఇవాళ నేను వీడియో చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.